మాకు ఒక 5, 6, 7, 8 parrots ఉన్నాయి మా దగ్గర. సో మా సంఘంలో మటుకు every time I tell about them, ఎందుకంటే they teach me a lot, they teach me a lot. వాటికి మేము అసలైతే వింగ్స్ కట్ చేసేస్తాము. వాటికి కేజ్లో ఇట్లా we keep them open and we keep our doors open. So ఆ వింగ్స్ కట్ చేసిన తర్వాత 6 మంత్స్కి 6 మంత్స్కి it keeps growing. ఒకసారి గ్రో అయిన తర్వాత they feel like flying. వాళ్ళు మేము డోర్లో నుంచి పెడతాం కాబట్టి ఆ కేజ్లో నుంచి పక్షులు బయట చూస్తూ ఉంటాయి అన్నమాట. బయట పక్షుల్ని చూస్తూ ఉండి మేము కూడా అలా ఎగిరితే బాగుండేమో, మేము కూడా అలా ఎగిరిపోతే బాగుండేమో అని అనుకున్నాయేమో. ఒక పక్షి అలా చూసి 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 ఒకరోజు ఎగిరిపోయింది. దానికి వింగ్స్ ఎప్పుడు పెరిగాయో అంత త్వరగా నాకు అర్థం కాలేదు, ఎగిరిపోయింది. నేను కివి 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 అనుకుంటూ, పిక్సీ పిక్సీ అనుకుంటూ అసలు పరిగెత్తానండి. మీరు నమ్మరు, వీధి వీధి అరుచుకుంటూ గట్టి గట్టి కేకలు వేస్తూ, I didn't think about ఎవరు ఏమనుకుంటారో, ఎవరు ఏంటి పిచ్చి దానిలాగా, ఎవరిది ఇలా గట్టి గట్టిగా అరుస్తుంది. I didn't think, I didn't care about anything. వీధి వీధి అండి, వీధి వీధి అరుచుకుంటూ దాని పేరు పిలుస్తూ పిలుస్తూ వీధి వీధి తిరిగా నేను. The full Guru Nanak colony అంతా నేను ఎతికేశాను, బిల్డింగ్లు ఎక్కేశాను, ఆ బిల్డింగ్ మీద నుండి ఏ చెట్టు మీదైనా ఉంటదేమో అని. ఇంకా అంత ఎతుకులాడి వచ్చి ఎంతో బాధపడి ఫాస్టింగ్ ప్రేయర్ కిదా పద వెళ్దాం అని అంటే ఇంకా సరే, that was Friday. So Guntur వెళ్ళి ఫాస్టింగ్ ప్రేయర్ చూసుకొని ఇంకా I was praying, దేవా ప్లీజ్ కనికరించు, ఒక మిరాకిల్ చేయి, నా బర్డ్ నాకు తిరిగి రావాలి, please I will never do this mistake again, ఇంకొకసారి వాటి వింగ్స్ 2 మంత్స్కి ఒకసారి నేను కట్ చేసేస్తానయ్యా, ప్లీజ్ ప్లీజ్ అని చెప్పి I cried a lot because I couldn't imagine. అవి పెట్స్ కాబట్టి బయట పక్షులు అని అంటే అవి జీవించేస్తాయి, ఎలా అయినా అలా బ్రతికేస్తాయి. కానీ పెట్స్ they వాటికి టైంకి ఫుడ్ ఇవ్వాలి, టైంకి తినిపియాలి, టైంకి చూసుకోవాలి, అన్ని we are the parents. They don't know how to live in the world బయటకు వెళ్తే. సో I was so, కాకొచ్చి తినేస్తుందేమో, కాకొచ్చి పొడిచేస్తుందేమో, and I was so scared inside, so scared inside. Fasting prayer నుంచి వచ్చాక కూడా అండి ఇంకొకసారి నేను ఎతుకుతాను, ఇంకొకసారి అంటే ఎంతగానో తిరుగుతావు, ఎంతగానో వీధులు తిరుగుతావు అంటే ఇంకొకసారి అండి, ఇంకొకసారి అనేసి అగైన్ వీధులమ్మట వీధులమ్మట గల్లీ గల్లీ తిరిగి అసలు కేకలండి, అంతే కేకలు. I didn't care. ప్రతి వాచ్మ్యాన్ అడుగుతున్నా, ఇక్కడ ఒక పక్షి వచ్చిందా, ఏ కలర్, ఇలా ఉంటది ఇలా ఉంటది, ఇదిగో అని ఫోటో చూపించుకుంటూ. You don't know, నన్ను చూస్తే పిచ్చోళ్ళు తీరు చూసారనమాట నన్ను. But I don't care అన్నట్టు, ఇంకా నాకు నా పక్షి important, I don't care about myself అనేసి I was running on the roads. But at last మళ్ళీ మైకేల్ గారు ఆలోచించి, సరే ఇక్కడ మన చర్చ్ వాళ్ళు ఎవరు ఉన్నారు, let us call them అనేసి, ఎందుకు ప్రేరేపణ వచ్చిందో తెలీదు, వారు కాల్ చేసిన వెంటనే అన్ని పొద్దున్న నుంచి ఒక పక్షి పైన టెర్రస్ మీద అరుస్తా ఉంది, అని అనగానే ఇంకంతే, పక్షి అరుస్తుందంట, ఈ అవతల 2 హౌసెస్ అవతలంట అనేలోగా ఫోన్ కట్ చేసి పరుగు. నేను లిఫ్ట్ ఉంది, 5 ఫ్లోర్స్ ఉన్నాయి, లిఫ్ట్ ఉంది, కానీ ఆ లిఫ్ట్ కింద వచ్చేదాకా ఆగలేక 5 ఫ్లోర్స్ ఆయాసపడుతూ ఆయాసపడుతూ టెర్రస్ మీదకి ఎక్కిన తర్వాత అది దొరికిందండి. పట్టరాని సంతోషం, ఎంత హ్యాపీనెస్ అంటే పట్టుకొని వచ్చి వెంటనే ఫుడ్ పెట్టి వాటర్ పెట్టి, పాపం అరిచి అరిచి దాహం వేస్తుందేమో అని ఎత్తుకుంటూ ఇంటికి వచ్చి, I couldn't imagine ఇది miracle. Is it a miracle or not అండి? And you won't believe this is not the first time. 5 times పారిపోయాయి. బిక్సీ ఒకసారి, కివి ఒకసారి, కికి ఒకసారి. If you see those birds, అన్నీ ఒకటేలా ఉంటాయి, but I know name by name. మా ఇంటికి వచ్చినప్పుడు అంతా అంటూ ఉంటారు, ఇవన్నీ ఒకటేలా ఉంటాయి కదండి, పేర్లు మీకు ఎలా గుర్తుంటాయి అంటే, చూసిన వెంటనే I know by name. Even God when he sees us he knows by name. అవునా కాదండి? మన కొరకు నీవు తప్పిపోయావు అనేసి, పోతే పోనీ నాకు ఇంకో పక్షులు ఉన్నాయిగా, ఆ 8 వాటిల్లో ఒకటి పోతే నాకు మిగతా 7 ఉన్నాయి కదా అని నేను సంతోషపడలే. I went after the one which is lost. So even God మనం తప్పిపోయినప్పుడు, ఏ పోతే పోనీ నీతిమంతులు ఇంకా నా కొరకు భక్తి పరులు ఇంకా చాలా మంది ఉన్నారు అని చెప్పి వదిలేలేదు. కానీ ఆ ఒక్క గొర్రె కొరకు దేవుడు దిగొచ్చాడు. He didn't care about his mightiness, his నా సింహాసనం, నా తేజస్సు, నా దేవదూతల యొక్క ఆరాధన, పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని 24/7 ఆరాధిస్తున్నప్పటికీ I don't care, my son, my daughter is lost, and నేను వాటి కొరకు నేను నా ప్రాణాన్నన్నా ఇస్తానని తెగించి వచ్చాడు. అవునా కాదండి? వాటికి తెలిసిన ఆ బయట లోకాన్ని చూసి, ఆహా అవి ఎంత బాగా ఎగురుతున్నాయి, మనం కూడా ఈ లోకంలో ఉన్న వాళ్ళు ఆహా ఎంత జల్సా, ఎంత ఇది, క్రీస్తు నమ్ముకుంటే ఇలా ఉండాలా, ఇంత అన్నీ వదులుకోవాలా అని మనం అనుకుంటాం. కానీ this is where the real happiness is. ఆయన కంచిలో మనం ఉన్నాం, ఆయన మన పోషకుడు, ఆయన మన నావికుడు.